మా సైన్యాన్ని నాశనం చేసేంత ధైర్యం ఎలా చేశావు మూర్ఖుడా?
అది తెలియాలంటే మేమిప్పుడు చేసే సాహసం చూస్తే నీకే అర్థమవుతుంది.
ఓహో, ఇప్పుడేం చేస్తారో అది చూస్తాను. ఓ ఓ
మన విద్యుత్ శక్తి నుండి తను ఎలా తప్పించుకోగలిగాడు?
మన శక్తి ఏ హాని జరగకుండా నిర్వీర్యమైపోయింది సోదరా.
నా పేరు ధూమ్రలోచనుడు. ధూమం ధూమం. ఈ ధూమానికి మీ విద్యుత్తు ఏ హాని కలిగించలేదు కదా.
మహోన్నత శక్తివంతులు మీరు,
ఆ, మేం చాలా పెద్ద తప్పు చేశాము. మీ శక్తుల్ని మేము ఆ, మాకు మీ ఆధిపత్యం అంగీకారమే.
గుర్తించలేకపోయాం మేము. మీరు మా ముందుకు రండి ప్రభు.
ఆ, ఎక్కడున్నారు ప్రభు? దర్శనమివ్వండి,
రండి, మా ముందుకు రండి.
ప్రత్యక్షం కండి.
అన్నయ్య, ఈ కొత్త అసురులు ఆ ధూమ్రలోచనుడి కంటే చాలా శక్తివంతుల్లా ఉన్నారు.
ఈ ఇద్దరూ కూడా చండ ప్రచండమైన వేగంతో ముందుకు దూసుకు వస్తున్నారు ఈ ఇద్దరు సోదరులు.
ఈ భయంకర అసురులిద్దరిలో ఎవరికి కిరీటం అందుతుందో? ఇద్దరు సమ ఉజ్జిల్లా ఉన్నారన్నయ్య.
ధూమ్రలోచని నేను. ధూమ్ర మూర్ఖులారా, నా నుండి తప్పించుకోవడం అంత సులభం కాదు. వస్తున్నాను, కాసుకోండి.
అన్నయ్య, ఈ చండముండులిద్దరూ విద్యుత్ వేగంతో దూసుకొస్తున్నారు.
ఆ ధూమ్రలోచనుడిది ధూమవేగం.
అవునన్నయ్య.
ఈ చండాముండా
మాది చండ ప్రచండ వేగం.
వీరిలో ఎవరు విజయం సాధించినా నాకు తెలివైన మహావీరుడే లభిస్తాడు. ఎవరో కాని ఏకంగా ముగ్గురిని పడగొట్టారు. ఎవరి అసురుడు?
ఇంత దుస్సాహసానికి పాల్పడిన వారెవరో?
కంటికి కనిపించకుండానే మాపై దాడి చేసింది ఎవరు?
ఆ ధూర్తుడెవరైనా సరే ముందు తనని వధించి తీరుతాను.
అన్నయ్య, ఒకేసారి ముగ్గురు మహావీరుల్ని మట్టి కరిపించిన వాడు సింహబలుడు మహాకాయుడు అవుతాడనిపిస్తుంది. తమరికేమైనా కనిపిస్తున్నాడా?
లేదు గణేష, ఈ చండాముండులు ధూమ్రలోచనుడు నా దృష్టికి అడ్డు తగులుతున్నారు. నాకేది కూడా స్పష్టంగా కనిపించడం లేదు.
తనేనా ఈ ముగ్గుర్ని అడ్డుకున్న వీరాది వీరుడు?
అవును గణేష, తన శరీరం బలంగా కనిపించవచ్చు గాని కాని ఆ అసురుడు కనిపించినంత సామర్థ్యాలు ఉన్నవాడిలా కనిపించడం లేదు. ఒక్క చేత్తో ఆ ముగ్గురిని ఎదిరించలేడు అనిపిస్తుంది.
ఇక్కడ ఎవరో గుసగుసలాడుతున్నట్లనిపిస్తోంది. ఎవరై ఉండొచ్చు?
జాగ్రత్త అన్నయ్య.
అనుమానమే లేదు. ఎవరిదో గొంతు వినిపించింది ఇక్కడ. ఎవరై ఉంటారు?
ప్రణామాలు స్వీకరించండి అసుర గురుదేవ శుక్రాచార్య.
అన్నయ్య, మనం ఇంత గట్టిగా మాట్లాడుకుంటే దొరికిపోగలం. మనం మన గొంతుని తగ్గించడం చాలా అవసరం.
అలాగే తమ్ముడు.
నీలాంటి అర్భకుడు మమ్మల్ని ఎలా ఎదురించగలడు?
చూస్తుంటే ఎక్కడో యుద్ధంలో అడ్డొస్తే విసిరి పారేస్తే ఇక్కడ పడుంటాడు.
నిజం చెప్పాలంటే నేనే మీ ముగ్గురిని అడ్డుకున్నవాడిని. ఇంకో నిజం ఏమిటంటే ఈ పోటీలలో ఆ కిరీటాన్ని చేరుకునే ప్రయత్నంలో నన్ను దాటి వెళ్ళక తప్పని పరిస్థితుల్లో ఉన్నారు మీ ముగ్గురు. మరో పెద్ద నిజం చెప్పమంటారా? మీ ముగ్గురిని కూడా నేను ఓడించగలను.
అన్నయ్య, నన్ను అడిగితే ఆ ముగ్గురు వీరాసురుల్ని ఎదిరించి చాలా పెద్ద తప్పు చేస్తున్నాడు ఈ కొత్త అసురుడు. తను దారివ్వని పక్షంలో చండముండ ధూమ్రలోచనుణ్ణి తనని ఓడించకుండా ఊరుకోరు.
చూడు గణేష, ఎవరైతే యుద్ధరంగంలోకి ఉరికే సాహసం చేస్తారో వారి శక్తిని ఎప్పుడు కూడా తక్కువ అంచనా వేయకూడదు. ప్రస్తుత పరిస్థితుల్లో కేవలం రెండే రెండు అవకాశాలున్నాయి. తను ఎవరినైనా ఓడించడం కావచ్చు, లేదా తనకి రహస్యమైన శక్తులు ఉండి ఉండవచ్చు.
రహస్య శక్తులా? తనకి అంత గొప్ప శక్తులున్నాయా ఈ ముగ్గురిని ఎదిరించడానికి?
ఓరి మూర్ఖుడా, నీకేమైనా మతి భ్రమించిందా? నీకేం తెలుసు మా దగ్గరున్న శక్తుల గురించి? ఏ ధైర్యంతో మా వంటి వారిని ఎదిరించడానికి వచ్చావు నువ్వు?
లేదు లేదు లేదు, శక్తులు యుక్తులు ఏమీ లేవు తన దగ్గర. చూస్తుంటే తనెవరో మూర్ఖ శిఖామణిలా కనిపిస్తున్నాడు.
అవునవును, తనకి మాటలతో అర్థమయ్యేట్టు లేదు.
అవునవును, తనకి మాటలతో అర్థమయ్యేటట్టు లేదు.
రండి, నా మీద చెయ్యి వేసి చూడండి. రండి, నన్ను ఓడించాలని తెగ ఉబలాట పడుతున్నారు మీ ముగ్గురు. ఇంకా ఎందుకు సంకోచిస్తున్నారు? రండి.
ఆహా!
రండి, ఈ మూర్ఖ శిఖామణిని అడ్డు తొలగించుకొని ముందుకు సాగిపోదాం.
హా, ఒకవేళ తను దారికి అడ్డు రాకపోతే మనం ఈ పాటికి కిరీటాన్ని ధరించి ఉండేవాళ్ళం.
నువ్వెలాగూ విజయం సాధించలేవు. ధూమ్రాలోచన తనని అంతం చేసి ఆనందించే అవకాశాన్ని నీకు ప్రసాదిస్తున్నాం.
నేను ఆనందించాలంటే ముందు తనని వధించిన తరువాత మీ ఇద్దరిని అంతం చేయాల్సి ఉంటుంది. కాసుకో దురహంకారి, నీ పాలిట కాలయముడు నీ వైపు దూసుకొస్తున్నాడు.
ఈ విచితాసురుణ్ణి చూస్తుంటే నాకు నవ్వాగడం లేదు సోదరా.
అతనికంటే అతని డాలే పెద్దదిగా ఉంది, మొయ్యగలడో లేదో. భలే దెబ్బ కొట్టి చూపించావు ధూమ్రాలోచన.
ఈ దెబ్బతో తను మట్టి కరిచేలా చెయ్యాలి నువ్వు.
ఇప్పుడు నా నుండి తప్పించుకోవడం నీ వల్ల కాదు. ఎంతసేపని నా నుండి తప్పించుకుంటావు మూర్ఖాసురా? నీ పైన దాడి చేస్తూనే ఉంటాను.
ధూమ్రాసురుడు అదుపు లేకుండా దెబ్బ తీస్తూనే ఉన్నాడు. కానీ ధూర్తాసురుడికి డాలుతో కాపాడుకోవడమే సరిపోయింది.
ఇంకా ఎంతసేపు కాపాడుకుంటాడో అది చూద్దాం. తనని అంతం చేయి ధూమ్రాలోచన, అంతం చేయి.
తనని అంతం చేసి చూపించు.
విరిగిపోయింది ఇతడి డాలు. ఇప్పుడే తను డొక్క చింపి డోలు కడతాను. ఆ
ఇప్పుడు ఆ ధూమ్రలోచనుడు తనని వధిస్తాడా అన్నయ్య?
లేదు, తను తల వంచిన మాట నిజమే. కానీ యుద్ధం పూర్తి కావాలంటే కనుక విజయమో లేక అపజయమో తేల్చుకోవాలి.
ఏమైంది? నా పరశువు దెబ్బకి నీ ధైర్యమంతా నీరు కారిపోయిందా అసురా? నన్ను ఓడించాలనే ఉత్సాహం మట్టిలో కలిసిపోయిందా?
నన్ను అంతం చేయలేరు, నా సాహసాన్ని అరికట్టలేరు. నా ఉత్సాహం ఇప్పుడు రెండింతలైంది మూర్ఖుడా.
వీడికా నవ్వేలా వస్తుంది.
అదే నాకు ఏమాత్రం అర్థం కావడం లేదు.
ఏ ఇదేమిటి? అంత పెద్ద దెబ్బ తీశాను, రక్తం కారుతుంది గాని తన ముఖంలో చిరునవ్వే చెరగదేం. ఆ కళ్లలోని ఉన్మాదం ఎంత భయంకరంగా కనిపిస్తుందో.
గణేష, ఇక్కడ జరుగుతున్న దాన్ని బట్టి చూస్తే కనుక ఏదో పెద్ద విపత్తు సంభవించేలా ఉంది. ఇది యుద్ధానికి అంతం కాదు, ఆరంభం మాత్రమే అనిపిస్తుంది.
ఇదేంటన్నయ్యా?
ఏ ఇదేమిటి? తన రక్తపు బొట్టులోంచి ఉత్పన్నమైన వాడెవరు? ఎవరి అసురుడు?
ఇదేమిటి? ఉత్పన్నమైన వారెవరు?
పరిస్థితి చూస్తుంటే తనను ఓడించడం అంత సులభం కాదనిపిస్తుంది.
ఆ
రక్తబీజాసుర, నా పేరు రక్తబీజాసురుడు.
ఇదేమిటి? తన రక్తపు బొట్టులో నుంచి ఇంకొక రక్తబీజుడు పుట్టుకొచ్చాడు. ఇప్పుడు తను ఒక్కడు కాదు, ఇద్దరు.
మహా అద్భుతం. అద్భుతమైన శక్తులున్నవాడు. తనకి ఎవరు గాయం చేసినా అతడి రక్తం కారుతుంది. అతడు కూడా రక్తబీజుడులాగే ఇతర శత్రువులతో పోరాడగలడు.
పేరుని బట్టే ఫలితం ఉంటుంది. సత్యమేమిటంటే నా రక్తం కింద పడేలా చేస్తే దానిలో నుండి నా ప్రతిరూపమే పుట్టుకొస్తుంది.
అంటే ఒక్క గాయం తగిలితే తను ఒక్కడి నుండి అనేక మందిగా మారిపోతాడు.
అంటే సోదరా, ఒక్కడిని ఓడించడమే కష్టమైతే
తన వంటి అనేక మందిని ఎలా ఎదిరించగలం మనం?
ఇప్పుడు చెప్పండి, ఎంతమంది రక్తబీజాసురుల్ని ఎదిరించగలరు మీరు? ఎంతమందిని అడ్డగిస్తే అంతగా పెరిగిపోతాను నేను. నన్ను ఎంత బలంగా గాయపరిస్తే అంతే బలంగా శక్తి పుంజుకొని మీ అందరి పాలిటి యముడిని అవుతాను నేను.
ఓహో, తనని అంతం చేయడానికి వేరే ఉపాయం ఏదైనా ఆలోచించాల్సి ఉంటుంది.
చెప్పండి అసుర గురుదేవా, చాలా ఈ మాత్రం శక్తి ప్రదర్శన, నమ్మకం ఏర్పడిందా నేనే ఈ అసుర మహానాయక పదవికి అర్హుడనని?
దీన్ని బట్టి చూస్తుంటే ఈ యుద్ధం ఓ కొలిక్కి వచ్చేలా లేదన్నయ్య.
తమరి మౌనం దేనిని సూచిస్తోందో ఊహించగలను నేను. మీరు కోరుకునేదొకటే కదా, నేనే పైకి వచ్చి నేనే కిరీటాన్ని ధరించి నేనే సింహాసనం అధిష్ఠించాలనే కదా. అలాగే ఆచార్య, తమరి గౌరవాన్ని నేను తప్పకుండా గౌరవిస్తాను. నేనే పైకి వస్తానాచార్య.
ఏయ్, ఏమనుకుంటున్నావు మా గురించి నువ్వు?
హేయ్, ఒక మూర్ఖాసురుడు ప్రతిరూపమైన అసురార్థముడిని చూపించి మా తలలు వంచి
మమ్మల్ని ఓడించగలననుకుంటున్నావా?
మేము వణికిపోతూ నిన్ను మెట్లెక్కిస్తామనుకుంటున్నావా?
బాగా చెప్పారు మీరు. మీ నుండి నేను కోరుకున్నది కూడా ఇదే. బతికి బట్ట కట్టాలంటే ఏ ఆటంకమూ లేకుండా నన్ను ముందుకు వెళ్ళనివ్వండి.
పగటి కలలు కంటున్నాడు, హాయిగా మెట్లెక్కుదామని.
ఆ సింహాసనాన్ని చేరుకోవాలనుకుంటున్నాడు.
చూసావా సోదరా, తను ముందుకు వెళ్ళి తన మృత్యువుని కౌగిలించుకోవాలనుకుంటున్నాడు.
భలా సోదరా, బాగా చెప్పారు.
ఆగు, నిన్ను మేమింకా ఒక్కడుగు కూడా ముందుకు వెయ్యనివ్వము.
మీ ఎత్తులన్నింటినీ చిత్తు చేయడం ఎలాగో నాకు బాగా తెలుసు.
రక్తబీజాసురుడు చాలా శక్తి సంపన్నుడై ఉన్నాడు. తను అసురులకు మహానాయకుడైతే